కానీ రీసెంట్‌గా ఒక కామెంట్ కూడా చేశారు కదండీ!
ఏమని
ఆహ్, ఇండస్ట్రీ ఇప్పుడు పె అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఇండస్ట్రీ మా వాళ్ళని పెద్దగా పట్టించుకోవట్లేదు, గౌరవించట్లేదు అనేది కామెంట్ చేశారని ఒక రూమర్ అయితే వస్తుంది.
ఏవో ఏవో అది తెలియదమ్మా, అది రూమర్ అన్నారుగా మీరే, రూమరే, అది నాకు తెలియదు, నేను ఎక్కడ వినలా.
అదే. హ్మ్. అంతే. హ్మ్.
సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ కళామ తల్లి, కళామ తల్లి ముద్దు బిడ్డలే ఇక్కడ స్టార్స్ అవుతారు.
హ్మ్.
ఎవడు పడతాడు రోడ్డు మీద తిరిగేటోళ్ళు కారు.
అవును.
కళామ తల్లి ముద్దు బిడ్డలు, కళామ తల్లికి నచ్చిన వాళ్ళనే స్టార్లు చేస్తుంది. మేము అట్లా అయిన వాళ్ళం, కళామ తల్లి దేవుళ్ళతో అయిన వాళ్ళం, ఆ భగవంతుడి కటాక్షంతో అయిన వాళ్ళం. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాసరి నారాయణరావు గారు ఎంతమందిని నటుల్ని పుట్టించారు. మరి ఆయన కొడుకుని హీరోని తీసుకోలేదు, చేయలేదు.
అవును.
ఇరవై సినిమాలు తీసినా పాపం క్లిక్ కాలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
అట్లనే రాఘవేంద్రరావు గారు ఎలాంటి డైరెక్టర్ గారు, ఎంతమందిని శ్రీదేవి గారిని హీరోయిన్ చేసింది రాఘవేంద్రరావు గారు.
హ్మ్. హ్మ్.
ఎందరో పవన్ కళ్యాణ్ గారి దగ్గర.
వాళ్ళ పిల్లల వాళ్ళ పిల్లల్ని స్టార్స్ చేయలేకపోయారు.
కానీ అట్లా కళామ తల్లి దీవెనలు ఉండాలి, కటాక్షం, భగవంతుని కటాక్షం ఉన్న వాళ్ళే ఇక్కడ కళామ తల్లి ముద్దు బిడ్డలు అవుతారు అని నేను నమ్ముతాను.
హ్మ్.
దురదృష్టవంతుల గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు అవసరం లేదు.
అంటే అదృష్టం కూడా ఉండాలంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఆవగించంత ఉండాలట, నా కొండల కొండలు కాదు, ఆవగించన్నా అనుపు ఉండాలంట.
హ్మ్. ఉండాలంటారు. అవును. ఆ! అంతే.
అయి ఉన్న వాళ్ళు అవుతారు.
అంతే. అన్
అది మా అదృష్టం, పూర్వజన్మ సుకృతం. ఆ భగవంతుడు, ఎందరో భగవంతులు, ఎందరో డైరెక్టర్లు, ఎందరో హీరోలు, ఎందరో డ ప్రొడ్యూసర్లు, వీళ్ళందరి ఆశీర్వాదం, వీళ్ళంతా మాకు దేవుళ్ళ కిందే లెక్క
అవును. మీరు ఎప్పుడు కూడా విలన్ క్యారెక్టర్ గాని, లేకపోతే ఇంకా ఏదైనా పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేయాలని అనిపించిందా సార్?
అనిపించలేదు.
అన్
సినిమా యాక్టర్ అవ్వటమే చాలు అనుకున్నాం.
హ్మ్.
ఇదే చేయాలి, అదే చేయాలి, ఇది చేయాలి, నాకు పాటలు పెట్టాలి, నేను డ్యాన్స్ చేస్తే అది సినిమాలు ఆడాలి, ఏనాడు అనుకోలేదు.
హ్మ్. ఎందుకు చే